ఈ లోకంలో మనకు ఎన్నో రకాలైన సమస్యలు మనము అనుభవిస్తూ ఉంటాం. వ్యక్తిగతంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు. చాలా రకాల సమస్యలు లోకములో ఉన్న ప్రజలందరినీ వెంటాడుతున్నవి. మనకు సమస్తమును చేయగలిగిన తండ్రి ఉన్నాడు. ఇది మనము జ్ఞాపకం చేసుకోవాలి. చాలా విషయాల్లో మనము శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు తండ్రిని గురించి మనం మర్చిపోతున్నాం. నాకు ఒక దేవుడున్నాడు, నేను ఆయన కుమారుణ్ణి లేక కుమార్తెను, ఆయన నాకు తండ్రి అన్న ఆలోచన మనకు ఉండదు కనుక ఒక్కొక్కసారి మనము అవిశ్వాసానికి లోనైపోతాం. ఒక విషయం చెప్పనా, మనకు ఇంకా సిరాకు, దిగులు, బాధ, భయము, అవిశ్వాసము ఇవన్నీ కలుగుతున్నాయి అంటే కారణం ఏంటంటే దేవుని మీద మనం కంప్లీట్గా ఆధారపడట్లేదని. ఎవరైతే దేవుని మీద కంప్లీట్గా ఆధారపడతారో ఇవివేవి వారి హృదయంలోకి రావు. దేవుడి దగ్గరికి వచ్చే వాళ్ళకి నేను చెప్తున్న మాట, ఇది అసాధ్యమే, ఇది జరగదు. ఎందుకంటే దేవుడు అంటేనే ఒక పవర్, ఒక శక్తి. లోకంలో అందరు చేసేవి దేవుడు చేస్తే ఇక దేవుడు అన్నదానికి ఒక విలువ ఏముంటుంది, ఒక పవర్ ఏముంటుంది కదా. దేవుడు అంటేనే ఒక శక్తి, ఒక పవర్. అంటే ఎవరు చేయలేని కార్యములు చేయువాడే దేవుడు, అద్భుతములు చేయువాడే దేవుడు, ఇవి జరగవు అనుకున్న వాటిని జరిగించువాడే దేవుడు, అసాధ్యాలను సుసాధ్యాలుగా మార్చువాడే దేవుడు. బైబిల్ ఒక మాట రాయబడింది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. మనం ఎక్కడ కృంగిపోతున్నాము, ఎక్కడ భయపడుతున్నాము, ఎక్కడ దిగులు పడుతున్నాము అంటే నేను ఈరోజు చెప్తున్నా, దేవుణ్ణి నమ్మిన మనం కూడా, దేవుడు కలిగిన మనము కూడా ఎందుకని ఇంకా భయపడుతున్నాం, ఎందుకని ఇంకా దిగులు పడుతున్నాం, ఎందుకని ఇంకా కృంగిపోతున్నాం, ఎందుకని ఫ్యూచర్ గురించి భయపడుతున్నాం? ఆలోచించాలి ఇప్పుడు మనం. ఎందుకని ముందు రోజుల గురించి భయపడుతున్నాం అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు పూర్తిగా దేవుణ్ణి ఇంకా నమ్మలేదు. నువ్వు పూర్తిగా దేవుణ్ణి నమ్మితే రేపేమి జరిగిద్దో అన్న భయం నీలో ఉండదు. నువ్వు పూర్తిగా దేవుణ్ణి నమ్మితే ఫ్యూచర్ గురించి నువ్వు ఆలోచించి దిగులు పడవు. ఎందుకు తెలుసా? ప్రభు ఒక మాట అన్నాడు, నీ చింత యావత్తు భారము నా మీద వేయమన్నాడు. ఈ మాటగా నువ్వు సరిగా తీసుకుంటే ఇక నువ్వు మిగతా దేని గురించి నువ్వు చింతపడవు.